సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సాధు సంత్ మహాత్మాల నుండి మొదలుకొని గ్రామస్థాయి కార్యకర్తల వరకు ఎందరైతే మన సనాతన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం నిరంతరం సేవ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. చాలామందికి సందేహం ఉంటుంది, భగవంతుణ్ణి ఆరాధించేది ఆరాధిస్తూ ఉంటారు, సందేహం కలుగుతూ ఉంటుంది, ఇంతకీ భగవంతుడు ఉన్నాడా లేడా, ఇలాగా సందేహాలు కలుగుతాయి. కొంతమంది భగవంతుడు లేడు అనే ఒక ధోరణిలో కూడా కనిపిస్తూ ఉంటారు. ఇంతకీ భగవంతుడు ఉన్నాడా? మరి ఉంటే ఆయన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు? ఆయన ఉన్నాడని మనకి ఏం నిరూపణ? ఎందుకంటే చాలామంది పూజలు వ్రతాలు చేసిన తర్వాత ఎక్కడో ఒక చోట అలసిపోతారు. అయ్యో మేము పూజలు వ్రతాలు చేసామే కానీ మా పని పూర్తవ్వలేదు, మా కోరిక నెరవేరలేదు ఇట్లాగా అనుకుంటారు. కాబట్టి భగవంతుడు ఉన్నాడా లేడా అనేది ఒక నిరూపణ జరగాలి, ఇంతకి పరమాత్మ ఉన్నట్ట అని. మనం ఒక్కసారి ఆకాశం వైపుకి చూద్దాం. ఆకాశంలో ఇవాళ నక్షత్రాలు కనిపించట్లేదు, కానీ మనం ఆకాశం దాకా చూడగలుగుతాం. ఆకాశం దాకా చూడగలుగుతాం కదా, చూడగలుగుతున్నాం కదా, రైట్. కంటి చూపు తగ్గితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అవేవో వేస్తారు కదా కళ్ళల్లో, ఏం వేస్తారు? లెన్సా? లెన్స్ లెన్స్ వేస్తారు కదా కదా దానికి ఒక ఖరీదు ఉంటుంది కదా, ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు. కంటి చూపు తగ్గినందుకు చూపును పెంచడానికి రకరకాల పరికరాల్ని కళ్ళల్లో వేస్తారు కదా, వేసి మనకి చూపునిస్తారు కదా కదా. కానీ ఈ సృష్టిని నిర్మాణం చేసినటువంటి పరమాత్మ మనం అడగకుండానే ఇక్కడ ఉన్నటువంటి మనం వందల కిలోమీటర్ల మీద ఉన్న ఆకాశాన్ని చూడగలిగేటువంటి గొప్పనైన లెన్స్ని ఇచ్చాడు కాబట్టి ఆయన్ని పూజించాలి. భగవంతుడిని ఎందుకు పూజించాలి? ఎందుకు పూజించాలంటే అడగకుండానే అంత దూరం చూడగలిగినటువంటి సామర్థ్యాన్ని ఇచ్చాడే, అందుకు పూజించాలి. చక్కటి శరీరాన్ని ఇచ్చాడే, అందుకు పూజించాలి. మన మనస్సుకి బుద్ధికి బలాన్ని ఇచ్చాడే, అందుకు పూజించాలి. ఇక్కడ చాలా మంది జనాలు అనుకుంటున్నారు కోరికలు నెరవేరడానికి భగవంతుణ్ణి పూజించాలి అని అనుకుంటా ఉన్నారు. కాదు, ఇచ్చిన వాటికి కృతజ్ఞత తెలుపుతూ భగవంతుణ్ణి పూజించాలి.
మీ ఇంట్లో మీ పిల్లవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు ఏం కొనివ్వండి, ఎప్పుడు ఏడుపు ముఖం పెడతాడు అనుకోండి, మళ్ళీ ఎప్పుడైనా మీరు కొనిస్తారా? కొని. ఇంకా మీ అన్ననో తమ్ముడో వచ్చేటోడు ఉంటే, అక్క చింటుగాడు ఉన్నాడా, చింటుగాడికి ఏమన్నా తీసుకురామంటా, అటొద్దు, వాడికి ఏ బొమ్మలు ఇచ్చినా ఇచ్చినా ఇరగొట్టేస్తాడు రా నాయన, వాడికి మాత్రం ఏం తీసుకురా అంటావా, తెమ్మంటావా? వద్దంట. ఎవరైతే ఇచ్చినటువంటి వస్తువుని ముద్దుగా చక్కగా ఆడుకుంటా ఉంటారో, తమ్ముడు వస్తా ఉంటే ఫోన్ చేస్తాం, అరే చిట్టుగాడికి ఏమన్నా తీసుకురా, ఉట్టి చేత్తో రాకు, వాడికి మొన్న కారు బొమ్మ అది టైర్ ఇరిగిపోయిందిరా, ఆ కారు బొమ్మ ఒకటి మంచిది పట్టుకురా అని చెప్తాం. ఎవరికి చెప్తాం? ఎవరైతే ఇచ్చినటువంటి వస్తువుల్ని చక్కగా వాడుకుంటున్నారో, ఇచ్చినటువంటి వస్తువుల్ని చక్కగా ఆడుకుంటున్నారో, ఆడుకుంటున్న వాళ్ళ కోసం ఇంకా కొన్ని వస్తువులు తెచ్చి పెడతాం. ఇది సహజం కదండి, ఇది సహజం కదా. ఎట్లానైతే మనమో అట్లానైతే అట్లానే పరమాత్మ. మనకి ఏవైతే ఇవ్వబడి ఉన్నాయో, చాలామంది భగవంతుడి గుడికి వెళ్ళగానే నేరుగా ప్రార్థన ప్రారంభించేస్తారు, దేవుడా నాకు అది ఇయ్యలేదు, ఇది ఇచ్చేసేయాలి, అది ఇచ్చేయాలి, ఇంకోటి ఇచ్చేసేయాలి, నా అమ్మాయికి పెళ్ళైతే లేదు, పెళ్ళయ్యేటట్టు నువ్వే చెయ్యాలి, మా అబ్బాయికి పెళ్ళైతే లేదు, పెళ్ళయ్యేటట్టు నువ్వే చేయాలి, ఉద్యోగం వస్తలేదు, ఉద్యోగం వచ్చేటట్టు నువ్వే చెయ్యాలి, ఇంకా ఏమో ఐదు వారాలు నేను మీ గుడికి వస్తాను మొక్కుకోవడం, ఐదు వారాల తర్వాత కూడా పని కాకపోతే మనసుకి బాధ పెట్టుకోవడం, నేను ఐదు వారాలు నీకు నిక్కచ్చిగా ఉపవాసం ఉండి నీ గుడికి వచ్చిన నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసిన అయినా కూడా నువ్వు నా కోరిక నెరవేర్చకపోతే నువ్వు ఉన్నావో లేవో తెలియట్లేదు. భగవంతుడి దగ్గరికి వెళ్ళి గుడికెళ్ళి లేదా ఇంట్లో ఉన్నటువంటి దేవి దేవతల్ని ఆరాధన చేసేటప్పుడు ముందైతే ఏవేవి ఆయన మనకిచ్చాడో ఇచ్చిన వాటిని గురించి సంతోషిస్తూ ఆ సంతోష వాక్యాన్ని చెప్పిన తర్వాత, భగవంతుడా నాకు నువ్వు ఇవి ఇచ్చావు, ఈ భూమండలం మీద ఏ వ్యక్తి ఏది అనుభవించినా కూడా అది భగవంతుడు సృష్టించి ఇచ్చింది. మనం స్వయంగా నిర్మాణం చేసుకున్నది ఏం లేదు ఇక్కడ, స్వయంగా నిర్మాణం చేసుకోవడానికి రాదు. భగవంతుడు కూడా చూడండి, పూజ చేస్తే పాలు పోసామా మళ్ళీ అవి తీర్థంగా తీసేసుకుంటా, పళ్ళు పెట్టామా ప్రసాదంగా తీసేసుకుంటా, పాయసం పెట్టామా, పాయసం పెట్టినారేమో ఇవాళ, పాయసం పెట్టామా ఇప్పుడు పంచుకుంటా. వదిలే ప్రసక్తే లేదు. ఆయనకేం వదిలింది పాపం, అన్నీ మనమే తిరిగి తీసేసుకుంటాం. భగవంతుణ్ణి ప్రార్థన చేస్తున్నప్పుడు, భగవంతుడా నాకు నువ్వు ఏమేమి ఇచ్చావో వాటి వలన నాకు ఇక్కడ సౌకర్యం దొరికింది, వాటిని నేను అనుభవిస్తా ఉన్నాను, నేను ఇక్కడ ఏ ఏ సుఖ సౌఖ్యాలను అనుభవిస్తున్నానో అనుభవిస్తున్నవన్నీ కూడా నువ్వు నాకు అనుగ్రహించినవే. ఒకళ్ళు ఇది నిజమైతే ఒకసారి కరతాళ ధ్వనులు చేస్తే మీ రెస్పాన్స్ ఏందో అర్థమవుతుంది. ఇక్కడ అనుభవిస్తున్నవన్నీ ఆయన మనకిచ్చినవే.
కదండి. ఆయన మనకిచ్చినవే మనం అనుభవం చేస్తున్నాం ఇక్కడ. కాబట్టి ముందుగా భగవంతుని ప్రార్థన చేసేటప్పుడు, భగవంతుడా నువ్వు నాకు ఈ సౌకర్యాలను ఇచ్చావు, చాలా సంతోషము, అయినప్పటికీ కూడా నాకు పుత్ర సంతానం కాలేదు నాయన, పుత్ర సంతానాన్ని ప్రసాదించు అని భగవంతుని ప్రార్థన చేయడంలో తప్పులేదు. లేదా ఆర్థిక వనరులు కావాలి, ప్రార్థన చేయడంలో తప్పులేదు. ఇంకోటి ఏదైనా కావాలని కోరిక ఉన్నప్పుడు ఆ కోరిక కోసం భగవంతుని ప్రార్థన చేయడంలో తప్పులేదు. కానీ ఇచ్చిన వాటిని ఎవరైతే ఆనందించగలుగుతారో ఆ ఆనందాన్ని భగవంతుడు స్వీకరిస్తాడు. రెండవ అంశం, భగవంతుడు ఇక్కడ ఒక సూత్రాన్ని పెట్టుకున్నాడు. మీరు అనుకోవచ్చు భగవంతుడు ఎలా వింటాడు, ఎప్పుడన్నా ఎవరన్నా ఆలోచించి ఉంటారేమో, అసలు భగవంతుడు మొర వింటాడా వినడా అని ఆలోచించి ఉంటారేమో. ఈ భారతదేశంలో భిన్నాభిన్న సాంప్రదాయాలు ఉన్నాయి, అనేక రకాల భాషలు ఉన్నాయి. అనేక రకాల భాషల వాళ్ళు వాళ్ళ వాళ్ళ మొరల్ని చెప్తా ఉంటే మరి ఇంతకీ భగవంతుడు వింటాడా వినడా అని ఎప్పుడైనా మనకి సందేహం కలగొచ్చు. కొంచెం నిశితంగా పరిశీలన చేసి చేసి చూస్తే భగవంతుడు ఎవరి కోరికల్ని వినడు. జ్ఞాపకం పెట్టుకోండి. అందుకే అభయహస్తం అంటారే, అభయహస్తము దాని యొక్క ఉద్దేశం ఏంటి, నేనున్నానని ఇలాగా మనకు సాధారణంగా చెప్తారే. కానీ ఆయన ఒక సూత్రాన్ని పెట్టుకున్నాడు, నువ్వు ఏమనుకుంటున్నావో అదే జరుగుగాక, దాని పేరే తథా అస్తు. ఇది ఎట్లా జరుగుతుందండి? సాధారణంగా ఎవరి భర్తనన్న భార్యకి వినట్లేదు, సహజంగా లోకంలో ఉంటుందే, మా ఆయన నాకు వినట్లేదు, మా ఆయన నాకు వినట్లేదని. మా ఆయన నాకు వినట్లేదు, ఆయన మొండివాడు, నేను ఏం చెప్పినా విననే వినడు, ఇలాగా చాలా మంది వాదనలు ఉంటాయి. భగవంతుణ్ణి పూజించేటప్పుడేమో భగవంతుణ్ణి అంటారు, భగవంతుడా ఎట్లనన్నా నువ్వు మా ఆయన్ని మార్చి అని ప్రార్థన చేస్తారు కాదా? కానీ లోపల మనస్సులో మాత్రం ఏముంటుందంటే మా ఆయన మొండోడు, ఆయన మారనే మారడు, మారనే మారడు అనుకుంటూ నువ్వు ప్రతిమల ముందు కూర్చొని మార్చియు మార్చి ఎట్లా మారుస్తాడు పాపం ఆయన? ఎత్ భావం తత్ భవిష్యతి. నువ్వు భావన ఏం చేస్తున్నావు అది చూడాలి. ప్రార్థన ఏం చేస్తున్నాం ప్రయోజనం లేదు. భగవంతుడి ముందు కూర్చొని ప్రార్థన ఏం చేస్తున్నాం, పై పై మనస్సుతో ఏం ప్రార్థన చేస్తున్నాం, ఆ ప్రార్థన వలన ప్రయోజనం లేదు. భావన ఏం చేస్తున్నాం, నేను భగవంతుడిని ఆరాధన చేస్తున్నాను, మా ఆయన మారుతాడు. నేను భగవంతుడిని ఆరాధన చేస్తున్నాను, మా ఆవిడ మారుతుంది. నేను భగవంతుడిని ఆరాధన చేస్తున్నాను, పరిస్థితులు మారుతాయి. ఇలాగ కదా అనుకోవాలి. పాండురంగ శాస్త్రి అఠావాలే గారైతే చెప్తారు, ప్రతి పరిస్థితిని నువ్వు స్వీకరించు. ముందైతే ప్రతి పరిస్థితిని స్వీకరించమని చెప్తారు పెద్దలు. ఈ పరిస్థితుల కోసం పరమాత్మను ప్రార్థన చేయమని ఎక్కడా చెప్పలేదండి. ఇది ఒక్క నిమిషం కోసం మీకు వెగటుగా అనిపించవచ్చు, ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ పరిస్థితుల కోసం భగవంతుని ప్రార్థన చేయాలని లేదు. మనుషులను ఊరట కలిగించడానికి చెప్పబడి ఉంది. భగవంతుడిని నమ్ముకో, అంత మంచే జరుగుతుంది, అంత మంచే జరుగుతుంది ఇలాగా చెప్తామే కానీ భగవంతుని ప్రార్థన చేస్తే పరిస్థితులు మారుతాయని ఎక్కడా చెప్పబడలేదు.
ఎవరైనా మహాత్ములు ఉపన్యాసం ఇస్తా ఉంటే కూడా చెప్తారు, పెద్దదైన కర్మ భగవంతుణ్ణి ప్రార్థన చేయటం మూలకంగా ఆయన అనుగ్రహం మూలకంగా చిన్నదిగా మారి నీకు తాకి తాకనట్టుగా అంటే అంటనట్టుగా ఆ కర్మను నువ్వు అనుభవించాల్సి వస్తుందని చెప్తారే కానీ కర్మ పూర్తిగా మారిపోతుందని చెప్పబడలేదు. ఇది యథార్థము. సత్యం అనిపిస్తే చప్పట్లు కొట్టండి ఒకసారి, నాకు అర్థమవుతుంది, ఇది నిజం. అయితే మరి భగవంతుడు ఈ ఆరాధన ఎందుకు, భగవంతుడు ఏమిస్తాడు? స్పష్టంగా చెప్పాలి అంటే, ఒక ముక్కలో చెప్పాలి అంటే, నా కర్తవ్యాన్ని నా పనిని నేను సక్రమంగా చేసుకోగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను కేవలం భగవంతుడు మాత్రమే ఇస్తాడు. ఇది నిజం. ఎవరికో కొంట యారాలు ఉన్నది అనుకోండి, ఉదాహరణకి కొంట యారాలు ఉన్నది అనుకోండి, మా యారాల్ని మార్చు, యారాల్ని మార్చు, యారాల్ని మార్చు, మార్చడు భగవంతుడు. నాకు ఒకసారి ఇదే నిజామాబాద్ బస్ స్టాండ్లో నేను నరసింహస్వామి కలిసిండు. స్వామి ఎటు పోతున్నావు అన్న, యాదగిరి గుట్ట పోతున్నా అన్నాడు. అయ్యో ఎందుకు స్వామి అన్న, వీళ్ళు ఏమడుగుతున్నారో నాకు అర్థమవుతలే అన్నాడు. జనాలు ఏమడుగుతున్నారో అర్థమవుతలే. అలాగా మార్చడు భగవంతుని. ఇలా ప్రార్థన చేయాలి, మా యారాలు నా పైన ఏవైతే కొంటెతనాలు చేస్తోందో వాటిని అధిగమించగలిగేటువంటి శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించమని భగవంతుని ప్రార్థన చేయండి, తత్క్షణమే మీకు ప్రసాదిస్తాడు ఆయన. పరిస్థితుల్ని అధిగమించగలిగేటువంటి శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించమని భగవంతుని ప్రార్థన చేస్తే భగవంతుడు మనకు అనుగ్రహం చేస్తాడు. పరిస్థితుల్ని మార్చమని గనక భగవంతుని ప్రార్థన చేస్తే ఈ కర్మను ఇచ్చిందే ఆయన, ఆయననే ఎట్లా మారుస్తాడు? కాబట్టి భగవంతుణ్ణి మనందరం ఇలాగా ప్రార్థన చేయాలి. భగవంతుడా, నా పరిస్థితుల్ని అధిగమించగలిగే శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించు, నేను విజయాలను సాధించడానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించు, దానికి అవసరమైనటువంటి బుద్ధిబలాన్ని ప్రసాదించు అని భగవంతుని ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన పరమాత్మ వింటాడు, మనందరినీ కూడా అనుగ్రహిస్తాడు. అయితే ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం ఇరవై ఒకటి, ఈరోజు ఇరవై రెండవ కళ్యాణ మహోత్సవం. ఇది బాలకొండ గ్రామంలో నాలుగు వందల యాభై సంవత్సరాల నాటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఆ ఆలయంలో స్వామివారు ఏం ప్రేరణ చేస్తారో ఆ ప్రేరణను గత పద్దెనిమిది సంవత్సరాలుగా మేము కార్యాచరణలో పెడుతూ వస్తున్నాం. ఈ సంవత్సరం ఆ భగవంతుడి నుంచి అందినటువంటి ప్రేరణ ఏంటంటే నూట ఎనిమిది ప్రాంతాలలో, నూట ఎనిమిది గ్రామాలు కాదు, నూట ఎనిమిది ప్రాంతాలలో నూట ఎనిమిది చోట్లలో లక్ష్మీనారాయణుల కళ్యాణం జరగాలి అని వారి నుంచి మాకు ప్రేరణ అందింది. ఆ ప్రేరణను మేము ఆచరణలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకు ఇలాగా అంటే లక్ష్మీనారాయణులు తన భక్తుల్ని అనుగ్రహించదలచి అనేక చోట్లకి పర్యటన చేయటానికి భార్యా సమేతంగా ఆయన బయలుదేరి ఉన్నారు. ఆయన కేవలం అనుగ్రహించడానికి బయలుదేరి ఉన్నారు. ఉదాహరణకి నాలాంటోడిని మీ ఇంటికి పిలిచారనుకోండి, ఎవరో మీకు మీ ఇంటికి పిలిచారనుకోండి, స్వామి ఒకసారి ఇంట్లోకి రండి. మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏమనుకుంటారు? పాపము ఒక అయ్యగారు వచ్చారు, ఒక స్వామి వచ్చారు, ఈయనకో పండో ఫలమో ఏదో ఒకటి చేతులు పెట్టాలని అనుకుంటారు కదా అండి. నన్ను ఉత్తి చేత్తో పంపించాలని అనుకోరు కదా. ఇంట్లోకి రాగానే ఆ కూర్చో అని నీళ్ళు తాగుతావా, ఏమంటావా, ఇట్లనే అంటారు కదా. ముందు మంచి నీళ్ళు తెచ్చిస్తారు, ఒక పండో ఫలమో చేతికిస్తారు మర్యాదగా. ఊరికేనైతే ఎలాగైతే పంపరో, ఈ లక్ష్మీనారాయణులు ఇలాగా పర్యటన చేస్తున్నారు అంటే ఆ పర్యటన వారు ఊరికే చేయట్లేదు, తన భక్తులందరినీ అనుగ్రహం చేయదలచి వారు పర్యటన చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరినీ ఆ లక్ష్మీనారాయణులు అనుగ్రహించేశారు అని ఇప్పటికిప్పుడే మన నిర్ణయం చేసుకోవచ్చు. ఇందులో ఏం సందేహం లేదు. ఆయన అనుగ్రహించేశాడు అంతే. ఆయన్ని చూడగలిగాము అంటేనే ఆయన అనుగ్రహించేశాడని అర్థం. ఆయన దాకా, ఆయన కార్యం దాకా మనం రాగలిగాము అంటేనే అనుగ్రహించేశాడని అర్థం. మొన్న నాకు అక్కడ చౌడమ్మ కొండూరు చౌడమ్మ కొండూరులో కార్యక్రమం జరుగుతుంది. అక్కడికి ఒక ఆయన వచ్చాడు. భార్యాభర్త ఇద్దరు నిజామాబాద్ నుంచి చౌడమ్మ కొండూరుకు బయలుదేరారట స్వామి కళ్యాణాన్ని చూడ్డానికి. సరిగ్గా సిద్ధమై బయలుదేరదామన్న సమయంలో వాళ్ళ ఆవిడ వాళ్ళ అన్నా వదినే వచ్చారట ఇంటికి. అన్నా వదినే వచ్చారని పాపం భార్య ఆగిపోయింది, భర్త మాత్రమే వచ్చిండు. ఆయనకు మాత్రమే లక్ష్మీనారాయణుల కళ్యాణంలో పాల్గొనేటువంటి సౌభాగ్యం దక్కింది, ఆమెకు దక్కలేదు. ఎంత స్పష్టంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నామంటేనే మనకి ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం కలిగిందని అనుకోవాలి. ఒకటవది. రెండవది, ఈ లక్ష్మీనారాయణులు ఇలాగా పర్యటన చేయటానికి రెండవ కారణం ఉంది. మనమంతా మానవులము, జంతు జీవరాశులకి మనకి తేడా ఉంది. ఏం తేడా ఉంది? మానవుడు తాను జీవిస్తూ తన కోసం కాకుండా సమాజం కోసం కూడా ఏమైనా ఆలోచించగలిగే శక్తి సామర్థ్యాలు మానవుడికున్నాయి. భగవంతుని గురించి తెలుసుకునేటువంటి అవకాశము కేవలం మానవుడికి మాత్రమే ఉంది, ఇతర జీవరాశులకు లేదు. అట్లాంటప్పుడు మనందరం కూడా ఈ రోజు నుంచి హిందూ ధర్మం కోసం ఒక చిన్న పనిని చేద్దామని లక్ష్మీనారాయణులు ప్రేరణనిచ్చారు. ఆ చిన్న పని ఏంటంటే, మనకేదైతే ఫోన్ వాడుతూ ఉన్నామో ఫోన్లో ఏం చెప్తాం? ఫోన్ రాగానే హెలో అంటాం, హెలో అంటాం కదా. ఈ రోజు నుంచి మనవంతు కర్తవ్యంగా హిందూ ధర్మ పరిరక్షణ కోసమై, సనాతన ధర్మం యొక్క పరిరక్షణ కోసమై హెలోకి బదులు జై శ్రీరామ్ అనే ఒక నినాదాన్ని అనాలి. అనొచ్చా అండి? ఒకసారి కరతాళ ధ్వనులు చేస్తే అర్థమవుతుంది మీరు అంగీకరిస్తున్నారా అంగీకరిస్తలేరా. హెలో అంటున్నాం కదా, హెలో పదానికి రకరకాల అర్థాలు ఉన్నాయి. అది విష్ చేయడం అని, అంతకు మించి ఆ ఫోనును కనిపెట్టిన ఆయన యొక్క భార్య అని, ఆయన యొక్క ప్రేయసి పేరు హెలో అని, ఇలాగ రకరకాల వాదనలు ఉన్నాయి. హెలో ఎవరు అని అంటే నేననేదేంటి, ఆ లక్ష్మీనారాయణులు మాకు ఇచ్చిన ఆజ్ఞ ఏంటి, నేను మీతో విన్నవిస్తున్నది ఏంటి అంటే, ఎవరి ప్రేయసి పేరునో మనం ఉచ్చరించే బదులు మన రాముడి పేరును మనం ఉచ్చరించే ప్రయత్నం చేద్దాం. హిందూ ధర్మం కోసం తన వంతు కర్తవ్యంగా తాను చేసిన వాళ్ళు అవుతారు. ఎవరికైనా ఆశ్చర్యంగా అనిపించవచ్చు, నేను ఒక్కదాన్ని లేదా నేను ఒక్కదాన్ని జై శ్రీరామ్ చెప్తే, ఫోన్లో జై శ్రీరామ్ ఫోన్ వచ్చినప్పుడు జై శ్రీరామ్ చెప్తే హిందూ ధర్మానికి నేను నిజంగానే ఏమైనా సేవ చేసిన వాడిని అయితనా, సేవ చేసిన దాన్ని అయితనా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రారంభమవుతున్నటువంటి జై శ్రీరామ్ నినాదం కొద్ది రోజుల్లో భారతదేశ వ్యాప్తం అవుతుందని మేము పూర్తి విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. పూర్తి విశ్వాసంతో చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని, మామూలు విశ్వాసంతో కాదు. ఇదే ప్రశ్నకి మొన్న ఆలూరులో ఒక ఆయన కార్యక్రమం అంతా అయిపోయినాక ఒక ఆయన వచ్చి అడిగిండు, స్వామి మీ ఎక్స్పెక్టేషన్ కొద్దిగా పెద్దగా పెట్టుకున్నాయేమో, మేమున్నాం ఆలూరులో, నువ్వు అడుగుతున్నావు భారతదేశ వ్యాప్తం అయిపోతుంది అంటున్నావు, ఆలూరు ఎక్కడా భారతదేశం ఎక్కడా, ఎక్స్పెక్టేషన్ పెద్దగా పెట్టుకున్నాయేమో అని అన్నాడు. నేను ఆయనకు ఒక మాట అడిగిన. మొన్న మా ఊరు దగ్గర రెండు వార్తలు వచ్చినాయి. ఒకటో వార్త వచ్చింది, ఒక కొడుకు ఉన్నోడు ఒక కొబ్బరికాయ కడప మీద కొట్టాలా, ఇద్దరు కొడుకులు ఉన్నోళ్ళు రెండు కొబ్బరికాయలు కడప మీద కొట్టుకోవాలా అని ఒక వార్త వచ్చింది పల్లెలలో. మా ఊర్లలో షాపుల్లో ఉన్న కొబ్బరికాయలన్నీ ఖాళీ అయిపోయినాయి ఇరవై నాలుగు గంటల లోపల. కొబ్బరికాయలు దొరకకుండా అయిపోయినాయి. కొబ్బరి ఎవరెవరికైతే ఒక కొడుకున్నారో ఒక కొబ్బరికాయ తీసుకెళ్ళి కడప దగ్గర కొట్టుకున్నారు. ఈ ఫోన్ల ద్వారానే వైరల్ అయినాయి ఇవి. ఆ మధ్య కాలంలో ఇంకొక వార్త వచ్చింది, పుట్టింటి బిడ్డల్ని పిలుచుకొని సారిగా గాజులు పెట్టాలి, చీరలు పెట్టాలని వచ్చిందా అండి? ఇన్ని చెత్త వార్తలు వైరల్ అవుతూ ఉంటాయి, జై శ్రీరామ్ నినాదం ఎందుకు వైరల్ కాదని అడిగిన ఆయన్ని. జై శ్రీరామ్ ఇన్ని చెత్త వార్తలు వైరల్ అవుతాయి, జై శ్రీరామ్ నినాదం వైరల్ కాదా? భారతదేశ వ్యాప్తం కాదా? ఖచ్చితంగా జరుగుతుంది. ఎప్పుడైతే అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేసుకోగలిగామో, ఆ విజయాన్ని సాధించామో, ఆ సాధించిన తర్వాత ప్రతి హిందువులో ఒక గొప్పనైనటువంటి చలనం వచ్చింది. హిందూయిజం ఇంతకు ముందుకు లాగా లేదు, నిద్రపోతున్న స్థితిలో లేదు, చాలా చైతన్యం వచ్చింది, చాలా మార్పు వచ్చింది. ఆ మార్పును ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళడానికి హెలోకి బదులు, ఒకవేళ కొంతమంది తొందరగా అలవాటు కాకపోతే హెలో అన్నాక జై శ్రీరామ్ చెప్పండి. వైరల్ ఎట్లయితుందంటే మీ అక్క బావ అన్న చెల్లె అన్న తమ్ముడు వీళ్ళందరికీ ఎప్పుడైతే మీరు ఫోన్ చేస్తారో, ఫోన్ చేయగానే మీకు మొదట్లో ఒక సమస్య వస్తుంది, వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు, అగో ఇదేంది కొత్త సంగతి పెట్టి మొదలు పెట్టేయింది అంటారు. ఏం లేదే మాకు ఇక్కడ ఒక కళ్యాణం జరిగింది చెప్పిరు వాళ్ళు అక్కడ, ఏమంటే జై శ్రీరామ్ అన్నారు, హెలోకి బదులు జై శ్రీరామ్ అనమన్నారు, నువ్వు కూడా జై శ్రీరామ్ ప్రారంభించుకో అని ఒక చిన్న వార్తను చేరవేయండి. అక్కడ నుంచి ప్రయాణం ప్రారంభమవుతుంది. అక్కడ నుంచి ప్రయాణం ప్రారంభమవుతుంది, భారతదేశ వ్యాప్తం కూడా అవుతుంది.
కాబట్టి జై శ్రీరామ్ నినాదాన్ని ప్రారంభించడం ఇది స్వామివారి ప్రేరణలో మొట్టమొదటి ఉద్దేశం. రెండవ ఉద్దేశము, రెండవ లక్ష్యము, ఈ కళ్యాణ కార్యక్రమాన్ని ఇలా నిర్వహణ చేయడానికి రెండవ లక్ష్యము, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని పాఠశాలకి తయారు చేయగానే ఇంట్లో ఉన్నటువంటి దేవీ దేవతలకు నమస్కారం చేయించటం. ఇది పెద్ద పనే అండి, పెద్ద పనేం కాదు. ఇంట్లో ఉన్నటువంటి దేవీ దేవతలకు నమస్కారం చేయించడం ప్రారంభించండి చాలు. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత, ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత అద్భుతమైనటువంటి ఫలితాల్ని మీరు చూడగలుగుతారు. ఈ రోజు చిన్న పిల్లల్ని, నాలుగేళ్ల పిల్లల్ని, మూడేళ్ల పిల్లల్ని దేవీ దేవతలకు నమస్కారం చేయిస్తే ఇరవై నాలుగేళ్ల వయసు వాడికి వచ్చిన తర్వాత అద్భుతమైనటువంటి ప్రేమానురాగాలతో కూడినటువంటి పిల్లల్ని మీరు చూడగలుగుతారు. జై శ్రీరామ్. నమ్మచ్చా ఈ మాట? నమ్మచ్చా? ఇది జరుగుతుందా? ఇది నిజమేనా? మరి అట్లాంటప్పుడు ఈ వార్తను చేరేద్దాం. ఎక్కడ దుఃఖితులు పీడితులు ఉన్నారో వాళ్ళ దాకా ఈ వార్తను చేరవేద్దాం. ఇదేం పెద్ద పని కాదు. పిల్లల్ని తయారు చేయగానే ఇంట్లో ఉన్నటువంటి దేవీ దేవతలకు దండం పెట్టించడం, ఇది రెండవ అంశం. మూడవ అంశము మూడవ అంశం పిల్లల్ని సాయంకాలం పూట శనివారం కానీ మంగళవారం కానీ ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళడం, లేదా దగ్గరలో శివాలయం ఉంటే సోమవారం రోజు శివాలయానికి తీసుకెళ్ళడం. మీ దగ్గర ఏ ఆలయం ఉంటే ఏ వారం ఆ అమ్మవారికో అయ్యవారికో స్వామివారికో సంబంధించింది ఉంటే ఆలయాలకు పిల్లల్ని తీసుకెళ్ళి భగవంతుని దర్శనాన్ని చేయించటం, ఇది మూడో పని. చేయొచ్చా? పెద్ద పనేం కాదు, కానీ ప్రయోజనం మాత్రం చాలా పెద్దది. అసలు ఈ దేవాలయాల్లో ఏముంటాయి అంటే మానవుడు జీవనాన్ని జీవించడా జీవించడానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా భగవంతుడి నుంచే వస్తాయి. సృష్టివ్యాప్తమైనటువంటి పరమాత్మ ఎలాగా ఉంటాడో ఆ సృష్టివ్యాప్తమైన పరమాత్మ యొక్క అనుగ్రహ శక్తులు దేవాలయంలో నిండుకొని ఉంటాయి. ఆ దేవాలయంలో నిండుకొని ఉన్నటువంటి ఆ శక్తి మానవుడి శరీరంలో ప్రవేశించి మన బుద్ధి కుశలతకి అది కారణమవుతుంది. ఇంత సారం ఉంది దాని వెనకాల. ఒక పిల్లవాడిని ఎంబీబీఎస్ చేయించడానికి ఆ తల్లిదండ్రి చాలా కష్టపడి అక్కడ ఇక్కడ డబ్బు తీసుకొచ్చి అప్పు తెచ్చైనా సరే వాడికి ఫీజులు కట్టే ప్రయత్నం చేస్తారు. వాడి బుద్ధిలోకి చదువు చేరకపోతే ఏం చేయగలుగుతారు? ఏమైనా చేయగలుగుతారా? చేయలేరు. కానీ దేవాలయానికి తీసుకెళ్లి పది నిమిషాలు అక్కడ కూర్చోబెట్టండి, వాడికి వస్తుంది peace of mind. Peace of మైండ్లోంచి వస్తుంది కాన్సన్ట్రేషన్. ఎసాను దేవాలయంలో వచ్చేది పీస్ ఆఫ్ మైండ్. దేవాలయాల్లో కోరికలు నెరవేరుతాయని పోకండి ప్లీజ్. మీరు నారాజు కాకండి, దేవుణ్ణి తిట్టుకోకండి. నడమల చెప్పే మాలాంటి వాళ్ళని కూడా తిట్టకూడదు ప్లీజ్.
అయ్యగారులు వస్తారు, చెప్తారు, నువ్వు పదహారు వారాలు శివుడి ఆలయాన్ని కో చూసుకో, నీకేం జరుగుతో వద్దు. అక్కడికి వెళితే వచ్చేది మన జీవనాన్ని జీవించగలిగే శక్తి సామర్థ్యాలు. శక్తుల్ని స్వీకరించడానికి, శక్తుల్ని గ్రహించడానికి దేవాలయానికి వెళ్ళాలి. ఈ పిల్లలకు ఆ శక్తులు అవసరం. ఆ మధ్య ఆర్మూర్లో ఒక మొబైల్ షాప్లోకి వెళ్ళాను నేను. నేను వెళ్ళి నిల్చున్న సమయంలోనే ఒక నలుగురు యువకులు వచ్చారు. నలుగురు యువకులు వచ్చారు. అక్కడ ముందర అద్దాల డిస్ప్లే చేసింది ఉంటుంది కదా మొబైల్ అన్ని, దానికి ఇట్లా మోచేతులు పెట్టుకొని ఇగో ఇలా వంగి నిల్చొని ఉన్నారు. దాదాపు అందరు ఇంటర్మీడియట్ పిల్లలు, దాదాపుగా అందరూ ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు. నేనేం చెప్తున్నానో మీకు అర్థమైందా అండి? నిఠారుగా నిలబడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు లేనటువంటి యువకుడు రేపు ఈ ధర్మాన్ని కానీ మనకు సంబంధించినటువంటి సమాజాన్ని కానీ ఏం కాపాడగలుగుతాడు? జై శ్రీరామ్. బాధాకరమైన అంశం ఇది. తర్వాత వస్తున్నటువంటి ఈ తరం ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి బుద్ధి కుశలతతో ఉండాలి అంటే దేవాలయాలకి వాళ్ళు రవాణా చేయించబడాలి. అంగీకారం అయితే ఒకసారి నా కోసం చప్పట్లు కొట్టండి ప్లీజ్. ఈ వార్తలు చేరవేయాలి. మీరు ఒక్కళ్ళ కోసం చెప్తలేను నేను, మీకోసం మాత్రమే చెప్తలేను. పని కట్టుకొని ఎవరింట్లో పిల్లలైతే మొండి మొండి చేస్తున్నాడు, గాలి గాలి చేస్తున్నాడు, ఇంటలేడు, తెల్లందాకా పంట లేడు చెప్తున్నాడు అనుకోని చక్కగా ముందు దేవాలయం తీసుకుపోమా. నిజమా కాదా? తెల్లదాకా ఉలికి పడుతున్నాడు, నిద్రపోతలేడు అనగానే ఎవరి దగ్గరకో తీసుకుపోడు, తుప్ప తుప్ప పంపించుకున్నాడు, పోరానికి పంపించుకుంటారా? అవసరమా? పక్కనున్న ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళండి, సింధూరాన్ని ఇంత తీయండి, వాడిని నుదుట రాచండి, దయ్యం భూతం మంత్రం తంత్రం ఎట్లా పోదో చూద్దాం. భూత పిశాచ నికటన హి ఆవై మహావీర జప నామ సునావై. అద్భుతంగా హనుమాన్ చాలీసాలో చెప్పబడింది ఉన్నది. కాబట్టి దేవీ దేవతల దేవీ దేవాలయాల యొక్క ప్రాశస్త్యాన్ని మన తర్వాతి తరాలకి తెలియజేయాలి అంటే దాని ప్రయోజనాన్ని వాళ్ళు చూడాలి. ప్రయోజనాన్ని వాళ్ళు చూడాలంటే ముందు పిల్లలందరూ దేవాలయానికి రవాణా అవ్వాలి. ఈ మూడు అంశాలను హిందూ ధర్మం కోసం మనం ప్రచారం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రచారంలో మీరందరూ కూడా భాగస్థులు అవుతారని నేను మనస్ఫూర్తిగా విశ్వాసం ఉంచుతున్నాను. లక్ష్మీనారాయణలే స్వయంగా ఇక్కడ వచ్చి ఈ కార్యాన్ని చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ నచ్చి ఉంటది. భగవంతుడు మీ అందరినీ అనుగ్రహిస్తాడు. ఎప్పుడు అనుగ్రహిస్తాడు? ధర్మం కోసం మన మనవంతు కర్తవ్యం మనం చేయగలిగినప్పుడు. ధర్మో రక్షతి రక్షిత, అది మనల్ని కూడా కాపాడుతుంది. కాబట్టి ఒకటవది దేవాలయాలకు పిల్లల్ని రవాణా చేయటం, జై శ్రీరామ్ నినాదం చెప్పటం, ఇంట్లో ఉండే దేవీ దేవతలకు నమస్కారం చేయించటం. ఈ మూడు పనులు చేయగలిగితే ఈ హిందూ ధర్మాన్ని కాపాడడానికి ప్రత్యేకంగా సంస్థలే వచ్చి పోరాటాలు చేయాల్సినటువంటి అవసరము ఈ సమాజంలోనికి రాదు. ఎందుకంటే అనేక మంది ఇవాళ హిందూ ధర్మం కోసం తమ గృహస్థాశ్రమాన్ని కూడా వదిలేసి సమాజం కోసం సేవ చేస్తూ ఉన్నారు.
కాబట్టి ఈ మూడు పనులు చేసి మన ధర్మం కోసం మనవంతు కర్తవ్యాన్ని చేయగలుగుతామని ఆత్మవిశ్వాసంతో ఉంటూ జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, బులలక్ష్మీ నారాయణ భగవానికి, బులలక్ష్మీ నారాయణ భగవానికి జై శ్రీరామ్. భక్తులందరూ.